చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటుండగా మీరు అంబేద్కర్ గారిని మాత్రమే ఎందుకు చూస్ చేశారు?
అంబేద్కర్ గారిని చూస్ చేసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటి అంటే, తను ప్రపంచంలో ఏడుగురు మేధావుల్లో ఒక మేధావి. మీకు కొలంబియా యూనివర్సిటీ పేరు విన్నారు కదా, దాంట్లో కొన్ని లక్షల పుస్తకాలు ఉన్నాయి మొత్తం. ఆ మొత్తం లైబ్రరీ చదివింది ఈ ప్రపంచంలో ఒకళ్ళు ఇద్దరు, దాంట్లో అంబేద్కర్ ఒకళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే తన ఎడ్యుకేషన్, చాలామంది ఎడ్యుకేషన్ తీసుకొని ఉంటారు. దాదాపు ఆయన చదవని సబ్జెక్ట్ లేదు. 32 డిగ్రీస్ ఉన్నాయి, అందులో పిహెచ్డీలు ఉన్నాయి, డీలిట్ ఉంది, ఎంఫిల్ ఉన్నాయి, డిగ్రీస్ ఉన్నాయి, లా ఉంది, కామర్స్ ఉంది, ఎకానమీ ఉంది, క్యాపిటలిజం ఉంది, ఇది అది అని కాదు, there are so many, అంటే ఎల్ఎల్బి ఉంది, రకరకాల డిగ్రీస్. ఒక వ్యక్తి జీవితంలో ఇంత మేధోమదనం ఎవరు చేశారు? ఆయన ఒక విధంగా చెప్పాలంటే 24 అవర్స్ పుస్తకాలతోనే ఎక్కువ ఉండేవాళ్ళు ఆయన. అంటే లెర్నింగ్, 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 రీసెర్చ్లో ఎక్కువ ఉన్నాడు, ఇన్నోవేటివ్గా ఎక్కువ ఉన్నాడు. దాదాపు 24 hours day and night అని కూడా చూడకుండా ఆయన కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు కూడా రెండు చేతులతో రాసేవాడు ఆయన. ఆయన two hands use చేసేవాళ్ళు రాసేటప్పుడు, లెఫ్ట్ హ్యాండ్ రైటింగ్ కూడా రాసేవాడు ఆయన. ఆయన రాస్తున్న క్రమంలో ఆయన ఎంత రీసెర్చ్ చేశాడు, ఆయన కాన్స్టిట్యూషన్ రాసేటప్పుడు ప్రపంచంలో ఎన్ని రకాల కాన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అవన్నీ స్టడీ చేశాడు ఆయన. స్టడీ చేసి ఒక అనలిటికల్గా భారతదేశానికి పెద్ద రాజ్యాంగాన్ని ఇచ్చాడు. అన్ని రాజ్యాంగాల్లో కంటే కూడా భారతదేశ రాజ్యాంగం అతి పెద్దది, మీకు తెలుసు అనుకుంటా. It's a big constitution. దాదాపు ఇంత పెద్ద గ్రంథం అది. దాన్ని ప్రిసైజ్ చేసి ఇప్పుడు ఇంత చేశారు, కానీ ఒకప్పుడు చాలా పెద్ద గ్రంథం, మానస్క్రిప్ట్ చూసుకుంటే చాలా పెద్ద గ్రంథం అది. అంటే ఒక వ్యక్తి ఒక దేశానికి ఒక దశ దిశ చూపించి ఒక దేశం ఎలా నడవాలి, పొలిటీషియన్స్ ఎలా ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి, క్యాపిటలిజం ఎలా ఉండాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలా డెవలప్ కావాలి, అండ్ అదేవిధంగా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తికి హక్కులు ఎలా ఉండాలి, స్త్రీలు ఎలా డెవలప్ కావాలి, విద్యా విధానం ఎలా ఉండాలి, ఒక మనిషి మెదడులో ఇన్ని రకాల యాంగిల్స్, ఇన్ని రకాల డైమెన్షన్స్తో ఒక గ్రంథం అనేది, ఒక కాన్స్టిట్యూషన్ ఇచ్చాక తను ఎంత స్టడీ చేసి ఉంటాడు, చాలా రీసెర్చ్ చేశాడు. కాబట్టి అనిపించింది ఏంటంటే హీస్ the right person అనిపించింది. So that's why we have chosen that personality.
పంచశీల తత్వం అంటే ఏంటి?
పంచశీల అనేది బుద్ధుడి సాధన మార్గంలో మూడు రకాలుగా చెప్పాడు ఆయన. అంటే ధమ్మపదలో భాగంగా శీల, సమాధి, ప్రజ్ఞ. శీలం అంటే ఏంటంటే క్యారెక్టర్. ఈ పంచశీలాల్లో మొదటిది ఏంటంటే అహింస. జనరల్గా భారతదేశంలో మనకి అన్ని ధర్మాల్లో కంటే కూడా అహింసనే పరమధర్మం అని సూచించారు. అసలు ఏంటి అహింస అంటే ఏంటి?
అహింస అంటే ఏంటి అంటే మనస వాచ కర్మణ ఏ జీవిని హింసించద్దు. Not only physical killing, not only avoiding the non veg, అంటే శారీరకంగా, మానసికంగా, మాటలతో, చేతలతో, కర్మలతో ఏ జీవిని హింసించద్దు. ఇక్కడ బుద్ధుడు ఒక విషయం చెప్తాడు. ఇక్కడ ఏంటంటే కేవలము జంతు బలులు లేదంటే జంతువులను చంపి తినడము ఇది ఒక్కటి ఆపేస్తే మీరు అహింసావాదులు అయినట్టు కాదు. ఎందుకంటే హింస ఇంకా చాలా రకాలుగా జరుగుతోంది. ఎలా జరుగుతోంది? మాటల ద్వారా జరుగుతుంది, కర్మల ద్వారా జరుగుతుంది, చేతల ద్వారా జరుగుతుంది, దృష్టి ద్వారా జరుగుతుంది, వినడం ద్వారా జరుగుతుంది, రకరకాలుగా జరుగుతుంది హింస అనేది. ఈ అన్ని రకాల హింసలు ఎప్పుడైతే ఆగిపోతాయో అది మాత్రమే అహింస అని అంటాడు. కేవలము మనము ఈ నాన్ వెజ్ తినడం ఆపేసి జంతు బలులు ఆపేసినంత మాత్రాన వీళ్ళు అహింసావాదులు కాదు. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పాలంటే అహింస మార్గంలో మనం ఎందుకు రావాలి అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విశ్వం ఉంది, ఈ యూనివర్స్ అంతా కూడా ఒకదానికొకటి ఇంటర్ కనెక్టెడ్గా ఉంది, ఆర్గానిక్ యూనిటీ లాగా ఉంది. ఈ ఆర్గానిక్ యూనిటీ ఎలా ఉందంటే ఒక జీవి డిస్టర్బ్ అయితే ఇంకో జీవి డిస్టర్బ్ అవుతుంది. భూమి మీద ఉన్నటువంటి గడ్డిపోచకి ఆకాశంలో ఉండే గ్రహానికి సంబంధం ఉంది. ఈ ఇంటర్లింక్డ్ ఒక అండర్ కరెంట్ లాగా ఒక పవర్ అనేది అన్నిటినీ కలిపి పెడుతుంది. సో ఈ ఆర్గానిక్ ఎకలాజికల్ బ్యాలెన్స్ కానీ, ఎన్విరాన్మెంటల్ బ్యాలెన్స్ కానీ, ఎకలాజికల్ ఈక్విలిబ్రియం కానీ ఇవన్నీ డిస్టర్బ్ కాకుండా ఉండాలి అంటే తప్పకుండా అహింస అనేది పాటించాలి అని చెప్పి బుద్ధుడు చెప్పాడు. ఎంతోమంది చెప్పారు. బుద్ధుడు పంచశీలాల్లో మొదటిది ఏంటంటే అహింస. ఈ అహింసలో ఏంటంటే ఇందాకని చెప్పినట్టు మనం కేవలము ఫుడ్ ఒకటి క్రైటీరియా పెట్టుకొని నేను అహింసావాదిని అని చెప్పి చెప్పుకోకూడదు. అహింసలో ఫుడ్ వస్తుంది, మానసికం వస్తుంది, శరీరం వస్తుంది, మాటలు వస్తాయి, చేతలు వస్తాయి, కర్మలు వస్తాయి. అన్ని రకాలైనటువంటి ఇవన్నీ స్టాప్ అయితేనే అహింసావాదులు, లేకుంటే కాదు. అంటే మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఏ జీవిని, ఏ మనిషిని, ఏ స్థితిని ఏది హింసించద్దు. అది ఫస్ట్ది అహింస. అండ్ రెండవది ఏంటి అంటే దీంట్లో ఈ అహింసలో థాట్ పొల్యూషన్ కూడా వస్తుంది. ఆలోచనలు విషపూరితం కావడం, భావాలు విషపూరితం కావడం, మాటలు విషపూరితం కావడం, అవునా, కర్మలు విషపూరితం కావడం, ఇది కూడా అహింస కిందే వస్తుంది. ఇది అహింస. రెండవది ఏంటంటే అబద్ధం ఆడద్దు, సత్యం మాట్లాడాలి. మూడవది ఏంటి అంటే దొంగతనం చేయొద్దు, పరుల సొమ్ము పాము వంటిది, వేరే వాళ్ళ సొమ్ము ఆశించద్దు. అండ్ నాలుగవది ఏంటంటే అనవసరమైనటువంటి సంబంధ బాంధవ్యాలు ఇరుక్కోవద్దు. అంటే ఒక విధంగా చెప్పాలంటే సెక్షువల్ మిస్కండక్ట్లోకి వెళ్ళకూడదు.
అంటే బ్రహ్మచర్యాన్ని పాటించాలి. అండ్ ఐదవది ఏంటంటే మత్తు పదార్థాలకి దూరంగా ఉండాలి. ఇక్కడ మత్తు పదార్థాలు అంటే కేవలము ఆల్కహాల్, డ్రగ్ ఎడిక్షన్ ఇది మాత్రమే కాదు. మత్తు పదార్థాలు అంటే శరీరానికి, మనసుకి, జీవితానికి మత్తునిచ్చేటటువంటి పదార్థాలు. అంటే ఏ ఏ కర్మ ద్వారా, ఏ పని ద్వారా నువ్వు మత్తులోకి వెళ్ళిపోతావు, అన్కాన్షియస్ స్టేట్లోకి వెళ్ళిపోతావు. నువ్వు అజాగృతిలో మాట మాట్లాడినా అది తప్పే, నువ్వు అజాగృతిలో పని చేసినా అది కూడా ఒక మత్తే, నువ్వు అజాగృతిలో జీవితాన్ని జీవించినా అది కూడా ఒక మత్తే. ఇప్పుడు మత్తు అనేది కేవలం తాగితేనో తింటేనో రాదు, చాలా రకాలుగా వస్తుంది. ఈ అన్ని రకాల మత్తుల నుంచి ఒక విధంగా చెప్పాలి అంటే బుద్ధుడి కాన్సెప్ట్ ఏంటి? మత్తు అంటే బుద్ధుడి కాన్సెప్ట్ ఏంటంటే అన్కాన్షియస్నెస్. నువ్వు అజాగృతిలో ఉన్నప్పుడు నువ్వు ఏ పని చేసినా నువ్వు తప్పు చేస్తావు. నువ్వు అన్కాన్షియస్నెస్లో ఉన్నప్పుడు ఏ పని చేసినా నువ్వు తప్పు చేస్తావు. కాన్షియస్నెస్తో చేసే ఏ పనైనా కానీ అది కరెక్ట్. ఇప్పుడు ఇది చెప్తాడు, సబ్బ పాపస్స ఏకరణం కుశలస్స ఉపసంపద సేజిత్తే పర్యోదపనం ఏతన బుద్ధాన శాసనం అని అంటాడు. అసలు ధర్మం అంటే ఏంటి అంటే అన్ని పాపకర్మల నుండి విముక్తి పొందాల, మంచి కర్మలు చేయాలి, అదేవిధంగా మనసుని పరిపూర్ణంగా శుద్ధి చేసుకోవాలి. ఇదే బుద్ధుడి ధర్మము అని చెప్పి చెప్తాడు. శాసనం అంటే బుద్ధుడి ధర్మం, ఎవరైనా ఇదే చెప్తారు, బుద్ధుడు కూడా అదే చెప్పాడు. సో కాబట్టి పంచశీలాలు అనేది మనిషి యొక్క జీవిత వికాసానికి ఆయువు పట్టు. పంచశీల అనేది మనిషి యొక్క ఈ యొక్క జీవిత విధానానికి ఒక దిక్సూచి. దీని ద్వారానే ఒక పునాది, ఫౌండేషన్. అంటే ఒక మనిషి ప్రాపంచికంగా ఎదగాలన్నా ఆధ్యాత్మికంగా ఎదగాలన్నా ఈ పంచశీలాలు అనేవి ఒక పునాది అన్నట్టు. దీన్ని బేస్ చేసుకునే మనిషి యొక్క జీవిత నిర్మాణం అనేది జరుగుతుంది. సో దానికి అనుగుణంగా వచ్చిందే ఈ పంచశీల ఫ్లాగ్. దీన్ని రెండు రకాలుగా చెప్పచ్చు. ఈ పంచశీల ఫ్లాగ్ అంటారు దీన్ని. ఇంకో విధంగా ఈ కలర్స్ ఏంటి అంటే గౌతమ బుద్ధుడు ఆయన అంతర్యాత్ర చేస్తున్నప్పుడు, ఇన్నర్ జర్నీ చేస్తున్నప్పుడు ఆయన లోపల వచ్చినటువంటి కొన్ని రకాల సుగుణాలు, కొన్ని క్యారెక్టర్స్. ఏంటా క్యారెక్టర్స్ అంటే తన లోపల 7 కలర్స్ వచ్చాయి. ఒకటి వైట్ ఏంటి? పీస్, శాంతి. తెలుపు అనేది శాంతి. సో ఈ రెడ్ అనేది కాషాయం ఏంటంటే నిష్క్రమణ పార్మి అంటారు దీన్ని. నిష్క్రమణ పార్మి అంటే ఏంటంటే ఒక మనిషి యొక్క జీవితాన్ని రినౌన్స్ చేసి సత్య మార్గంలో, ధర్మ మార్గంలో నడవడానికి ఒక దిక్సూచి ఏంటి? ఆరెంజ్. తర్వాత రెడ్ అనేది ఒక ప్రాస్పరిటీకి. తర్వాత ఎల్లో అనేది ఏంటి అంటే మనము ఇప్పుడు ఒక విధంగా దీన్ని నిర్వాణానికి సంకేతం అంటారు. నిర్వాణం అంటే ఏంటంటే మనిషి జీవించి ఉండగా తను అమృతమయ తత్వంలోకి వెళ్ళినప్పుడు, సత్యాన్ని సంపూర్ణంగా తెలుసుకున్నప్పుడు దీన్ని మహాపరి నిర్వాణానికి ప్రతీకగా చూపిస్తారు. అంటే ఇది బయట వచ్చే అర్థం కాదు, బుద్ధుడి లోపల జరిగినటువంటి ఆంతరంగిక పరివర్తన. ఈ బ్లూ అనేది ప్రాస్పెరిటీ,
రెడ్ కూడా ప్రాస్పరిటీ అని అన్నారు కదా.
ఇది బ్రదర్హుడ్.
ఇది బ్రదర్హుడ్, ఇది సౌభ్రాతృత్వం, ఇదేమో బ్రదర్హుడ్, ఇదేమో పరినిర్వాణ, తర్వాత ఇదేమో ప్రాస్పర్ సౌభ్రాతృత్వానికి, వైట్ ఏమో శాంతి, ఇదేమో ఒక రెవల్యూషన్. రెవల్యూషన్కి ప్రతీక కూడా కాషాయం చెప్తారు. ఎందుకు చెప్తారు అంటే మనకి రకరకాల విప్లవాలు, రకరకాల అయినటువంటివి కూడా ఈ ఫైర్ కలర్లో ఉంటాయి. ఈ ఫైర్ కలర్లో ఏంటంటే మనిషి లోపల ఉండే పవిత్రత అండ్ మనిషి లోపల ఉండేటటువంటి ఒక నిగూఢంగా ఉండేటటువంటి ఒక టాలెంట్స్ని బయటికి తీసేటటువంటి ఒక స్థితి. ఇది బుద్ధుడి లోపల జరిగినటువంటి ఆంతరంగిక పరివర్తన. దీన్ని బాహ్యంగా చూసుకున్నప్పుడు కొన్ని రకాల క్వాలిటీస్ దీని లోపల ఉంది. దీంట్లో జస్టిస్ ఉంది, లిబర్టీ ఉంది, ఫ్రాటర్నిటీ ఉంది, అండ్ తర్వాత సమత ఉంది, సమానత్వం ఉంది. ఇది ఈ ఫ్లాగ్ దీనికి ప్రతీక. సో మనకి బుద్ధవనంలో, బుద్ధిస్ట్ విహార్స్లలో, తర్వాత ఎక్కడైనా బుద్ధిస్ట్ కాన్ఫరెన్సెస్ జరిగినప్పుడు అండ్ మనకి అంబేద్కరేట్స్ కానీ బుద్ధిస్టులు కానీ ఎక్కడైనా సరే త్రూఅవుట్ వరల్డ్ ఎక్కడ జరిగినా ఈ ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాకనే వాళ్ళు మిగతా కార్యక్రమాలు చేస్తారు. ఇది ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశాక బుద్ధవందన చేస్తారు. ఈరోజు మనం చేసాం ఇక్కడ. సో బుద్ధవందన అంటే నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స అంటే బుద్ధుడి లోపల ఉండేటటువంటి క్వాలిటీస్ని స్తుతిస్తూ బుద్ధుడిని ఒక అర్హంతుడిలాగా, ఒక భగవానుడిలాగా అండ్ తర్వాత బోధిసత్వుడిలాగా భావిస్తూ ఆయనకు నేను నమస్కరిస్తున్నాను. And we are going to surrender to the Buddha. అంటే బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి. ఇది త్రిరత్నాలు. తర్వాత పంచశీలాలు, నెక్స్ట్ అష్టాంగ శీలాలు కూడా ఉంటాయి. ఇంకా డీపర్గా సమాధిలోకి దాంట్లోకి వెళ్ళాలంటే అందరికీ తెలిసిన పంచశీలాలు మాత్రమే, కానీ అష్టాంగ శీల ఉంటుంది. అది సాధన చేసే వాళ్ళకి అది సెకండ్ పార్ట్.
ఈ ఫౌండేషన్ ద్వారా మీరు ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఎటువంటి కార్యక్రమాల ద్వారా యువతలోనికి తీసుకువెళ్ళాలనుకుంటున్నారు? యువత కానీ అసలు సమాజంలోనికి ఏ విధంగా తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
సిద్ధార్థ ఫౌండేషన్ అనేది ఎస్టాబ్లిష్ చేసింది ఒక విధంగా చెప్పాలంటే జ్ఞానాన్ని, సత్యాన్ని, ధర్మాన్ని, శీలాన్ని, అదేవిధంగా విజ్ఞానాన్ని శాస్త్ర సాంకేతిక రంగం విధంగా తీసుకెళ్తూ యువతలో కానీ, తర్వాత వృద్ధులలో కానీ, మధ్య వయస్కుల్లో కానీ, అన్ని ఏజ్ గ్రూప్స్లో సంబంధించినటువంటి వ్యక్తులలో ఒక జీవిత వికాసము, ఒక వ్యక్తి వికాసం తీసుకొచ్చి ప్రతి వాళ్ళలో చైతన్య వికాసం కలిగించాలనేటటువంటిది ఒక ఉద్దేశం. This is one dimension. Another dimension ఏంటి అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ చేంజ్ కావాలి భారతదేశంలో. ఇది మెయిన్ ఇంటెన్షన్. ఎందుకంటే విద్య అనేది మనిషికి పునాది కాబట్టి విద్య లేని వాడిని వింత పశువు అని అన్నారు. చదువుకున్న వాళ్ళే నేరాలు ఘోరాలు చేస్తున్నారు ఇవాళ రేపు. అంటే ఈ ఎడ్యుకేషన్ వాళ్ళకి జీవిత వికాసం కోసం పనికి రావట్లేదు. కొంతమేరకు పనికొచ్చినా బట్ డీపర్గా పోయినప్పుడు అది పనికి రావట్లేదు. సో కాబట్టి సంపూర్ణమైనటువంటి విద్యా వికాసం జరగాలి. ఆ తర్వాత ఆధ్యాత్మికము, శాస్త్రీయత, తర్వాత జీవితము, ఈ మూడింటిని క్రోడీకరించి ఒక నూతన విద్యా విధానాన్ని తీసుకురావాలి. తీసుకురావడం అంటే ఏదో గవర్నమెంట్స్ తీసుకురావాలా, ఏదో దీనికి ఒక చట్టం చేయాలి, ఇదంతా that is secondary. But మా వంతు మేమేం చేయాలనుకుంటున్నాము అంటే we are ఫ్యూచర్లో ఒకవేళ అవకాశం వస్తే మల్టీవర్సిటీ ఎస్టాబ్లిష్ చేయాలని, ఒక యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేసేసి, సో ఇప్పుడు మేము ఏదైతే బైలాస్ ఏదైతే ఉన్నాయో, అంటే అది ఎడ్యుకేషనల్ సర్వీస్ కావచ్చు, మెడికల్ సర్వీసెస్ కావచ్చు, అండ్ తర్వాత సొసైటల్ సర్వీసెస్ కావచ్చు, సోషల్ సర్వీస్ కావచ్చు, రకరకాల activities, there are so many things. దాదాపు బైలాస్లో ఒక 10 బైలాస్ ఉన్నాయి. సో వాటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేసి ఒకటే జరగాల్సింది ఏంటంటే ఒక మానవత్వ వికాసం జరగాలి, శాస్త్రీయ వికాసం జరగాలి, మేధోమథనం జరగాలి, తర్వాత ఒక వ్యక్తి కంప్లీట్గా సంపూర్ణంగా మానవుడిలాగా మారాలి. అండ్ ఇంకోటి, సిద్ధార్థ ఫౌండేషన్ యొక్క మెయిన్ మోటో ఏంటి అంటే one commune, one world, one humanity. And this is the main motto of Siddhartha Foundation. And ఒక నూతన మానవుడిని సృష్టించాలా, and it's a new discipline for the birth of new humanity, and this is our main motto. Thank you so much.
Okay madam.